దేవునికి స్తోత్రం. నేటి వాక్య ధ్యానం కొరకు ఆమోసు గ్రంథం 2వ అధ్యాయం. దేవుడు ప్రపంచ దేశాలు అన్నీ కూడా ఎలాగున్నాయో బహుగా గమనిస్తూ ఉన్నాడు ఆయన. వారు ఆయన్ను కలిగిన వారా, ఆయన కలిగి లేనివారా అనే ఉద్దేశం కాదు, కానీ అందరిని కూడా ఆయన గమనిస్తూనే ఉన్నాడు. వారు చేసిన మంచికి ఆయన సహాయం చేస్తూ, వారు చేస్తున్నటువంటి చెడుతనానికి నాశనాన్ని, కీడును పంపిస్తూ ఉన్నాడు. అలాగున యావత్తు ప్రపంచాన్ని ఆయన గమనిస్తూనే ఉన్నాడు. అట్టి విధానంలోనే కొన్ని ప్రాంతాల గురించి పర్టికులర్గా ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. గడిచిన దినాన్న దమస్కు గురించి, గాజా గురించి, తూరు గురించి, ఎదోము గురించి, అమ్మోనీయుల గురించి మనం విన్నాం. నేటి దినాన్న మోయాబు ప్రాంతం గురించి ఆయన మాట్లాడుతూ ఉన్నారు. మోయాబు రాజు, మోయాబు ప్రజలు చేసిన దానిని ఇక్కడ ప్రస్తావన చేస్తూ 3-4 సార్లు మీరు దోషం చేశారు, అందుకే మీరు చేసిన దాన్ని బట్టి నేను శిక్షిస్తున్నాను అని చెప్పారు. మోయాబు రాజట ప్రజల యొక్క ఎముకలను బూడిద చేసేసేవాడట. అంత ఘోరంగా వారిని హింసించి బాధ పెట్టాడు. అందుకే దేవుడు కోపగించుకొని కెరయోతు అనేటువంటి నగరం, అనగా ఈ యొక్క మోయాబు దేశానికి రాజధానిగా ఉన్న నగరాన్ని ఆయన చెప్తున్నాడు, నేను అగ్ని చేత దాన్ని కాల్చబోతున్నాను అని. న్యాయాధిపతులు ఉండకుండా, అధికారులు ఉండకుండా నేను మొత్తం నాశనము చేయబోతున్నాను. ఎందుకంటే వారందరూ దుర్మార్గులుగా ఉన్నారు. వారి దుర్మార్గాన్ని బట్టి వారికి నేను నాశనాన్ని తీసుకుని వస్తున్నాను అని చెప్పారు. ఇతరులను బాధ పెట్టడం కదా ఎముకలను పొడి చేయడం అంటే. గుండెలను పొడిచినట్లు ఉంది అంటాం కొన్నిసార్లు, వారి మాట గుణపంతో పొడిచినట్లు ఉంది అంటూ ఉంటాం. అంటే ఇతరులను ఏ విధంగా నువ్వు హింసించినా బాధ పెట్టినా దేవుడు చూస్తూ ఊరుకోడు. అందుకే నువ్వు ఎవరిని మాట ద్వారా కానీ నీ చూపు ద్వారా కానీ క్రియల ద్వారా కానీ బాధించకూడదు. ప్రభు అందుకే చెప్తున్నాడు, నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించని. నీ పొరుగువానిని ప్రేమించే మంచి గుణం నీకుండుంటే వాళ్ళని బాధ పెట్టవు, వాళ్ళ హృదయాలను గాయపరచు. ఆ మనసు మీరు కలిగి ఉండాలనేది దేవుని ఉద్దేశం. తర్వాత యూదా గురించి చెప్తున్నాడు, యూదా జనాంగం గురించి. ఆయన సర్వలోక పరిపాలకుడు గనక అన్నిటి గురించి అంతటి గురించి ఆయన మాట్లాడుతూ ఉంటాడు. ఏం చెప్తున్నారంటే, ఇంతకు ముందు మనం అన్య ప్రజల గురించి చెప్పడం విన్నాం. ఇప్పుడు తన సొంత జనులైన యూదా జనాంగం గురించి మాట్లాడుతున్నాడు. ఇది మొదలుకొని ఈ యొక్క ఆమోసు గ్రంథం చివరి వరకు ఆయన ప్రజలైనటువంటి యూదా జనాంగం గురించి ఆయన మాట్లాడుతున్నాడు. ఇతర జాతుల పాపాల కంటే వీరి పాపాల గురించి చాలా ఎక్కువ చెప్తున్నాడు. ఎందుకు? ఆయన ధర్మశాస్త్రం వీరికట ఉన్నది. ఇతరుల ప్రజల కంటే ఎక్కువ సత్యం వీరికి తెలుసు. వీరి దోషం కూడా ఎక్కువైపోయింది. మరీ కఠినమైన శిక్ష వీరు గురి కాబోతున్నారు అని ఇతర జాతుల వారిని శిక్షించాలని నిశ్చయించుకున్న దేవుడు తన సొంత ప్రజలను కూడా శిక్షిస్తాడు అనే సంగతి మనం జ్ఞాపకం చేసుకోవాలి. వాస్తవానికి ఇంట్లో పిల్లల్ని ఒకలాగా, ఈదులో పిల్లల్ని ఒకలాగా మనం చూస్తాం. ప్రేమించే విషయంలో కానీ ఇతరమైన విషయాల్లో కానీ. ఒకవేళ కొట్టాల్సి వస్తే ఇతరులని చురుగ్గా కొడతాము, మన పిల్లల్ని కొట్టడానికి ఆలోచన చేస్తాం. కానీ దేవుడు నా, మన, తన అనే ఆలోచన ఏమీ లేదు. అందరూ నా వారే. కాకపోతే ఇశ్రాయేలు జాతి కోసం ఒక ప్రత్యేకమైన నిర్ణయాన్ని తీసుకొని అబ్రాహాముకి ఇచ్చినటువంటి మాట ప్రకారంగా వారిని ప్రత్యేక జనాంగంగా ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. అంతే. వారైనా మనమైనా ఆయన దృష్టిలో ఒకటే అనే ఆలోచన ఉంది అనేది గుర్తు పెట్టుకోవాలి. ఆయన ఒక పక్షానికి ఉండే పక్షపాతి కాదు. ఆయన అందరినీ సమానంగా చూచే దేవుడే. నువ్వు ఆయన పట్ల భయము భక్తి కలిగి ఉన్నావా, నిన్ను ప్రత్యేకంగా ఆయన దీవిస్తాడు. ఆయనకి వ్యతిరేకంగా బ్రతికేవా, ఖచ్చితంగా నువ్వు వేరుగానే ఉంటావు. అంతేగాని నా ప్రజలు వీళ్ళకు మాత్రమే మంచి చేసినా చెడు చేసినా ఎలాగున్నా నేను వారిని దీవిస్తాను అని చెప్పట్లేదు అనేది భయము భక్తి కలిగి ఉండగలిగితే నువ్వెవరివైనా సరే ఆయన కార్యాన్ని చేయటానికి ఇష్టపడుతున్నాడు. కనాను స్త్రీ వచ్చేలాగా అడుగుతుంది, అయ్యా నా కూతురికి బాగోలేదు, దయచేసి ఒక మాట చెప్పండి అయ్యా, బాగుపడుతుంది అని అంటే, అమ్మా పిల్లల రొట్టు తీసి కుక్క పిల్లలకి వేస్తాం మేము, అలాగే ఎవరైనా వేస్తారా అంటే ఆమె అంటుంది, అయ్యా కుక్క పిల్లలు కూడా యజమానుడు బలం నుంచి పడే రొట్టె ముక్కల కొరకు ఆశపడతాయి కదయ్యా అన్నదావిడి. అంటాడు ఆయన, అమ్మా నీకున్న విశ్వాసం నేను ఇశ్రాయేలు వారికే చూడలేదు, నా ప్రజలు అనబడినటువంటి వారికి ఇంత విశ్వాసం లేదు, నువ్వు ఇంతగా నా మాటను విధేయతతో అంగీకరించావు, నీకు ఎంత విశ్వాసం ఉంది, సరే సరే నువ్వు కోరినట్లే నీ బిడ్డకు అవుతుంది అన్నాడు. ఆ క్షణంలోనే ఆ కుమార్తె బాగుపడిపోయింది. ఆయన నా మన అనే ఆలోచన లేదు, లేకపోతే పరాయి వాళ్ళు అనే ఆలోచన లేదు అనేది మనం అర్థం చేసుకోవచ్చు. ఆయన అందరినీ నిస్వార్థంగా ప్రేమిస్తున్న దేవుడు, ఆయన ఒక్కడే దేవుడు. ఇక్కడ అందుకే తన ప్రజలు అనబడినటువంటి వారి కొరకు మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన ఉద్దేశం ఏంటంటే లోకంలో ఉన్న వంశాలన్నీ కూడా దేవుని చేత ఎన్నుకోబడిన వారు. అందుకనే ఎవరు దేవునికి న్యాయంగా కనపడిన వారిని దీవిస్తాడు, అన్యాయంగా కనపడిన వారిని శిక్షిస్తాడు అనేది వాస్తవం. దేవుని ప్రజలు అనబడిన వారు ఏం చేశారట? వారు కూడా 3-4 అపరాధాలు చేశారట. వారు చేసిన అపరాధాలు 3-4 కాదు, ఇంకా ఎక్కువే కనపడుతూ ఉన్నాయి. అయినా సరే దేవుడు వారిని వదిలిపెట్టట్లేదు. ఇతర ప్రజలకు ఎలాంటి శిక్ష అన్నాడో తన ప్రజలు కూడా అదే శిక్ష అన్నాడు. ఈ రోజున ఆయన యొక్క ఆలోచన మనం గమనించగలిగితే దేవుని యొక్క న్యాయ నిర్ణయ తీర్పును మనం గమనించగలుగుతాం. నీవు నీ వారికి ఒకలా తీర్పు తీరుతావేమో, పరాయి వాళ్ళంటే పర్లేదురా అంటావేమో, కానీ ఆయన అలాగ ఎప్పుడు అనటం లేదు. వారు ఏం చేశారు? ఇక్కడ మనకి కనబడుతూ ఉంది. వారట నీతిమంతులను అమ్మేశారంట. అంటే వారిని అపరాధులుగా నిర్ణయించేసి వారిని అమ్మేశారు. అంత మాత్రమే కాదు, దేవుని యొక్క వాక్యాన్ని పాటించడం మానేశారు. వారికి ధర్మశాస్త్రం తెలిసి కూడా ధర్మశాస్త్రాన్ని వారు లెక్క చేయలేదు. ధర్మశాస్త్రం తెలుసు, అలాగున పాటించాలని తెలుసు, అయితే పూర్తిగా ధర్మశాస్త్రాన్ని వారు ప్రక్కకి త్రోసిపేశారు. అన్యాయమైన జీవితాలను జీవించారు. మోసపూరితమైనటువంటి బ్రతుకును బ్రతకడం ప్రారంభించారు. వారి యొక్క పద్ధతులు అన్నీ కూడా దేవునికి విరుద్ధంగా మారిపోయాయి.
ఎంత ఘోరం అని అంటే దరిద్రుల నోట్లోనట మన్నుగొట్టారట. దీనస్థితిలో ఉన్నవారికి అడ్డంగా బ్రతికారట. అంత మాత్రమే కాదు, తండ్రి కొడుకులు కూడా ఒకే మనిషితో శరీర బంధాన్ని కలిగి ఉన్నారట. అంత వరస్ట్గా అయిపోయారు. అంత మాత్రమే కాదు, తాకట్టుకు పెట్టినటువంటి వస్తువులు వారు అన్యాయకరంగా తీసేసుకున్నారట. ఇక్కడ ఇశ్రాయేలు విషయమై మాట్లాడుతూ ఉన్నాడు. ఇది ఉత్తర రాజ్యం విషయమై ఉంది. 12 గోత్రాల వారు 2 రాజ్యాలుగా చీలిపోవడం గురించి మనకు తెలుసు. అందులో ఒకటి యూదా రాజ్యం, ఒకటేమో ఇశ్రాయేలు రాజ్యం. దేవుని శాసనాలకి విరుద్ధంగా అనేకమైన పాపాలు చేసిన కారణాన దేవుడు దాన్ని శిక్షిస్తున్నాను అని చెప్పాడు. అది పవిత్రమైన జాతిగా నీతి న్యాయాలు కలిగి పేదల పట్ల దయ చూపించి చక్కగా బ్రతకాల్సిన వారు దేవునికి విరుద్ధమైన బ్రతుకు బ్రతుకుతున్నారు. దేవుడు వారిని ఎందుకు పిలిచాడు? వారు నీతి న్యాయాలు కలిగిన వారిగా ఉండాలని దేవుని ఉద్దేశం. నిర్గమకాండం 19వ అధ్యాయం 3 నుంచి 6 వచనాలు చదివితే మనకు అక్కడ అర్థం అవుతుంది. దేవుని యొక్క ఉద్దేశాన్ని వారు పూర్తిగా మర్చిపోయారు. పేదవారిని వారు పీడించడం మొదలెట్టారు. తన లాభం కోసం ఎలాంటి దుష్టత్వమైన జరిగించటానికి వాళ్ళు సిద్ధపడిపోయారు. అంత భయంకరంగా వారు మారిపోయారు. ఎంత ఘోరంగా ఉన్నారో చూడండి. లంచాలు, లాభాన్ని తప్పి న్యాయం అంటే వారికి ఆసక్తి లేకపోయి పేదవాళ్లను బాధిస్తూ చాలా ఇష్టానుసారంగా ఉన్నారు. అంత మాత్రమే కాదు, ఒక మనిషి కొడుకును అదేవిధంగా తండ్రి కూడా ఒకే స్త్రీని పొందుతున్నారట. అంత చండాలంగా మారిపోయారు. ఆయన నామానికి అవమానం తెచ్చేశారు. ఆయన అంటున్నాడు, నా పేరును మీరు అవమానపరుస్తున్నారు, అందుకే అన్ని జనుల మధ్యలో నా నామము దూషించబడుతుంది అని. ఆయన నామం పరిశుద్ధమైన నామము. ఆయన నామమునకు ఎప్పుడు కూడా ఏ రకమైన కళంకము అంటకుండా చూసుకోవలసింది ఆయన ప్రజలే. దేవుని పేరు ఆయన ప్రజల్లో ముడిపడి ఉందని మనం గమనించాలి. వారు పాపం చేస్తే వారి ప్రతిష్టత, ఆయన ప్రతిష్టత దెబ్బతీసేసినట్లే కదూ.
ఆయన ప్రజలు ఆయన నామానికి ఘనతకరంగా బ్రతకాల్సిన దానికి బదులుగా ఆయన నామానికి అవమానంగా బ్రతుకుతున్నారు. ఈరోజు క్రైస్తవులు అని చెప్పబడిన వారు దేవుని నమ్ముకొని దైవ మార్గంలో నడిచి నీతి, న్యాయం, యథార్థత, భక్తి, ఇతరుల పట్ల జాలి, అభిమానం, ప్రేమ కలిగిన జీవితాలు కలిగి ఉండాలి. కానీ అలా కనబడతలేదు. అంత్య దినాల్లో అనేక మంది ప్రేమ చల్లారిపోతుంది అని ప్రభు చెప్పినట్లుగా నిజంగానే స్వార్థం, దుర్మార్గం, అసూయ, ఇంకా చండాలమైన ఆలోచనలు, చండాలమైన ప్రవర్తన, అక్రమం, దుర్మార్గం, వ్యభిచారం, జారత్వం ఇంకా చాలా కలిగి ఉన్నారు. ఈ రోజున మందిరానికి మాత్రమే వెళ్తున్నారు. మారు మనసు లేని దౌర్భాగ్యులు వాళ్ళు. దేవుని పేరు చెప్పుకొని ప్రజలను దోసుకునేవారు ఉన్నారు. దేవుని పేరు చెప్పుతూ అన్యాయకరంగా బ్రతికిన వారు, బ్రతుకుతున్నవారు ఉన్నారు. ఇతరులకు బోధించి మంచి బ్రతకాల్సిన వారు, మంచి చేయాల్సిన వారు వారే చెడిపోయి బ్రతుకుతున్నారు. కేవలం పైకి మాత్రమే మేము పెద్ద పరిశుద్ధులం అన్నట్లు నటిస్తుంటారు, కానీ అంతా కూడా కుసిద్ధం బ్రతుకులే బ్రతుకుతున్నారు. బయటికి ఒకలాగా లోపలికి ఒకలాగా బ్రతుకుతున్న బ్రతుకులు కనబడతా ఉన్నాయి. దేవునికి ఇష్టమైన వారు కాదు వారు, కేవలం ప్రజలకు మాత్రమే సోగ్గా కనపడుతున్న వారు. అలాంటి వారిని దేవుడు ఎప్పుడో విసర్జించాను అంటున్నాడు ఆయన. నేను వద్దని గెంటేశాను వాళ్ళని, నాకు ఇష్టం లేదు, నువ్వు చెప్పుకుంటున్నావంతే నేను యేసుప్రభుని నమ్ముకున్నావని. నీ పనికి మాలిన బ్రతుకు మార్చుకున్నావా? నీ చెడుతనాన్ని విడిచిపెట్టావా? దుర్మార్గాన్ని మార్చుకున్నావా? పాపపు కార్యాలు మార్చుకున్నావా? జోదాన్ని విడిచిపెట్టావా? అక్రమ సంబంధాలు విడిచిపెట్టావా? ఇతరుల్ని తిట్టడం ఆపేశావా? అసూయపడడం మానేశావా? దుర్మార్గంగా బ్రతకడం మానేశావా? ఇతరుల మీద గొడవలాడడం మానేశావా? ఏమీ మారవు. కానీ చర్చికి వచ్చేసి పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని ప్రార్థన చేసేస్తావు. నీ పాప జీవితాన్ని, రోత జీవితాన్ని విడిచిపెట్టమనే కదా, శుద్ధి చేసుకోమనే కదా ఆయన కల్వరి శిలువలో రక్తాన్ని కార్చాడు. పరిశుద్ధుడైన దేవుడే మరణించాడు నీ కోసం. ఆయన పరిశుద్ధ రక్తం ద్వారా శుద్ధీకరించబడడానికి బదులుగా ఆయన నామానికి అవమానకరమైన బ్రతుకు బ్రతుకుతావా? దైవ వాక్యం లేదు, ప్రార్థనా జీవితం లేదు, నమ్మకత్వం లేదు, క్రమమైనటువంటి భక్తి విధానాలు లేవు.
మరి పేరుకి మాత్రం నేను కూడా క్రైస్తవుడిని, క్రైస్తవురాల్ని, నీకు తెలీదు నేను భూమి పుట్టక ముందే పుట్టాను దేవునిలో అన్నట్టు చెప్తూ ఉంటారు. ఎన్నో సంవత్సరాలు అయింది నేను దేవుణ్ణి నమ్ముకు, ఏం నమ్ముకుని ఏం ఉపయోగం? నీ వలన ఒక ఊరు మారిందా? నీ వలన ఒక పేట మారిందా? నీ వలన నీ ఇంట్లో వాళ్ళు మారారా? అసలు నువ్వు మారితే కదా ఏదైనా జరగడానికి. నీలోనే మార్పు లేని పనికి మాలిన గుణం ఉంటది. మార్పు లేకుండా ఇతరులు మారాలంటే అది జరగదు. నువ్వు మాదిరికరమైన క్రైస్తవుడిగా, క్రైస్తవురాలుగా కాదు, నీలో క్రీస్తును నివసింపచేసేటట్లుగా బ్రతకాల. నిన్ను చూస్తే యేసు ప్రభు ఎలా ఉంటాడో మాకు తెలియదు, కానీ నువ్వు కనపడుతున్నావు మాకు యేసు ప్రభు లాగాని నిన్ను గూర్చి సాక్ష్యం చెప్పాలి. అది కదా బ్రతకాల్సిన బ్రతుకు. ఈ యూదా జనాంగం దేవుని పేరు పెట్టుకున్నారు, దేవుని చేత ఎన్నుకోబడిన వారు వీళ్ళు. అలాంటి వారు బహుగా చెడిపోయిన విధానం కనపడతా ఉంది. వాక్యాన్ని మరిచి దీనులను దౌర్జన్యం చేస్తూ, లంచాలు తీసుకుంటూ, నీతిమంతులనేమో ఇతరులకి అప్పగించుకుంటూ, దిక్కుమాలోళ్ళేమో బాధ పెడుతూ, ఇంకా ఎన్నో రకాలైన పనికిమాలిన జీవితాన్ని జీవిస్తున్నారు. అందుకే కొన్నిసార్లు ఈ మాట మనం వింటూ ఉంటాం, నువ్వు బతికేవా పంది బతికింది అంటుంటారు. అంటే ఆ పంది బతుకుతున్న ఆ బురద బ్రతుకు ఇంకా బ్రతుకుతున్నావు, మారలేదు నువ్వు. ఎన్నిసార్లు చెప్పాలి? ఎన్ని వర్తమానాలు నీకు వినిపింప చేయాలి? ఎలాగ చెప్పాలి? ఇంకా ఎంత ఉతికినా ఎలక తోక నలుపు నలుపే అన్నట్లుగా నా బతుకు మారదు, నేను ఇలాగే ఉంటానని ఒక మూర్ఖత్వాన్ని కలిగి ఉన్నావు. కానీ మారు మనసు కలిగి దేవుని ప్రేమను ఉప్పొంగజేసేటువంటి బ్రతుకు బ్రతకలేకపోతున్నావు. మరి ఇంకెప్పటికి మారతావో నువ్వు నాకు తెలియదు. యేసు ప్రభువారు మళ్ళీ వస్తారు, రెండోసారి సిలువ వేయబడతారండి, అప్పుడు నేను మారతానంటావా? ఇక రాడాయన. వస్తే మారు మనసు పొంది పరిశుద్ధమైన జీవితాన్ని జీవించి యోగ్యంగా బ్రతుకుతూ ప్రభు రాకడ కొరకు ఎవరైతే సిద్ధపడ్డారో వారి కొరకు మధ్యాకాశానికి వస్తాడు, పరిశుద్ధులందరినీ ఆయన తీసుకుపోతాడు. నువ్వు మాత్రం ఇక్కడే ఉంటావు. ఇక్కడే ఉండి గుండెలు బాదుకుంటూ అయ్యో అయ్యో అయ్యో, ఎన్నోసార్లు దేవుని సేవకుడు చెప్పాడే, ఎన్నో ప్రసంగాల ద్వారా నాతో ప్రభు మాట్లాడాడే, నేను మారు మనసు పొందలేదే, మాట వినలేదే, చెడుతనం విడిచిపెట్టలేదే, దుర్మార్గాన్ని మానేయలేదని గుండెలు బాదుకొని ఏడుస్తావు. కానీ ఏమాత్రం ప్రయోజనం లేదు. ఎందుకంటే ఆల్రెడీ ప్రభు మధ్యాకాశానికి రావడం, పరిశుద్ధమైన సంఘాన్ని తీసుకుపోవడం జరిగింది కనుక ఇక నీ బ్రతుకు శ్రమల పాలే తప్ప అంతకంటే ఏమీ లేదు. ఏదో నీ ఇంట్లో ఉన్న ఇబ్బందులు కష్టాలను బట్టి ఎన్ని కష్టాలు పడుతున్నానో, ఎన్ని శ్రమల పాలైపోయాను అంటావు. యేసు ప్రభు నిమిత్తం నింద, యేసు ప్రభు నిమిత్తం అవమానం, యేసు ప్రభు నిమిత్తం దెబ్బ, యేసు ప్రభు నిమిత్తం చావు దెబ్బలు పడితే అది నేను బ్రతుకుతున్న బ్రతుకుని యేసు ప్రభు కోసం బ్రతుకుతున్నాను, నాకు కష్టాలు వచ్చాయని చెప్పడానికి. కానీ యేసు ప్రభు కోసం ఏం కష్టపడవు, నువ్వేమో సోకు కోసం అప్పులు చేస్తావు. నాకు ఎన్ని కష్టాలో, యేసు ప్రభువే పడ్డాడు కష్టాలు, నేనే పడుతున్నాను. ఆయన పాపుల కొరకు నీతిమంతుడై ఉండి పడ్డాడు. నువ్వే పనికిమాలిన దానివై, పనికిమాలినోడివై నువ్వు ఇంకా ఇంకా దౌర్భాగ్యంగా మారిపోయి నువ్వు పడుతున్నావు నీ స్వార్థం పూర్తమైన కష్టాలు. ఈ కష్టాలను యేసు ప్రభుకు ఆపాదించేస్తావు. పెద్ద నువ్వే పరిశుద్ధుడివి, పరిశుద్ధురాలివి, రెండో యేసు ప్రభులా ప్రవర్తిస్తావు. నీతివంతమైన జీవితాన్ని విడిచి నీకు ఇష్టం వచ్చినట్లు బ్రతుకుతున్నావు. ఈ రోజుకైనా నువ్వు మారతావని దేవుడు కోరుకుంటున్నాడు. వారు చేసిన ఇంకా దుర్మార్గం ఏంటంటే, దేవుని చేత ఎన్నుకోబడినటువంటి ప్రవక్తలు ఉన్నారట, నాజీరు చేయబడిన వారు ఉన్నారట. వారిని కూడా చెడు అలవాట్లకు, చెడు వ్యసనాలకి లొంగిపోయేలాగా చేసేసారు. అంత పూర్తిగా దేవునికి దూరంగా మారిపోయారు. మరి ఈ రోజున నువ్వు దేవునికి దగ్గరగా నీతిగా బ్రతుకుతున్నావా? లేదు అంటే ఈ రోజు నుంచి నీతివంతమైన జీవితాన్ని ప్రారంభించు. నీ దుర్మార్గం, నీ చెడుతనం, అన్యాయం, మోసం, అక్రమం, పాపం, అపవిత్రత అన్నీ కూడా స్వస్తి చెప్పి ఈ రోజు నుంచి అయినా నీతిగా బ్రతకడానికి ప్రయత్నం చేయి. ఎంతకాలం దేవునికి నచ్చని బ్రతుకు బ్రతుకుతూ నేను బాగున్నాను అని చెప్పుకుంటావు. దేవుడు నాకు ఎన్నో కార్యాలు చేశాడని సాక్ష్యం చెప్పడం కాదు. చేసిన కార్యాలకి కృతజ్ఞత కలిగి ఆ నీతిని, పరిశుద్ధతను కలిగి బ్రతకటానికి ప్రయత్నం చేయి. దేవుడు నీ చేయబట్టుకుంటాడు, క్షేమమును అనుగ్రహిస్తాడు. 10 మందిలో ఇంకను ఘనతను అనుగ్రహించి ఘనమైన పాత్రగా నిన్ను నిలబెట్టుకుంటాడు. అట్టి ధన్యత అందరూ పొందుకోవాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆయన సేవకుడిగా నేను కూడా కోరుకుంటున్నాను. ఆయన ఉద్దేశం ఏంటంటే, తన ప్రజలే బహుగా చెడిపోతున్నారని బాధపడుతున్నాడు. మరి ఆయనకి బాధ కలిగించే దానికి బదులుగా సంతోషం కలిగించే విధంగా మారొద్దు. ఈ రోజు నుంచి మారండి, ఇప్పటికైనా మారండి. ఇక మీదట మారే అవకాశం లేకపోవచ్చు. అందుకే ఇదే చివరి సమయం అనుకొని మార్పు చెంది ప్రభుకి ఇష్టమైన వారిగా బ్రతకండి. ఆయన వలన ఘనత పొందండి. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.